కన్యారాశి వారికి కాలం అనుకూలంగా ఉంది. చేపట్టిన నూతన కార్యక్రమాలలో ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. విజయాన్ని సాధించగలుగుతారు. కుటుంబ సమేతంగా విహారయాత్రలు చేయాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. ముందు వద్దామనుకున్న వాళ్ళు ఆఖరి నిమిషంలో ఆగిపోయే అవకాశాలు ఏర్పడతాయి. విహారయాత్రలలో అప్రమత్తంగా ఉండండి. వాహన సంబంధిత విషయాలలో జాగ్రత్తలు పాటించండి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఇప్పుడు చేస్తున్న ఉద్యోగంలో, కార్యాలయంలో ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సృష్టిస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఉంది. తద్వారా మీకు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. సొంత జాతకంలో సర్పదోషాలు ఉన్నట్లయితే ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు, శాంతి క్రతువులు జరిపించండి. లేదా ఉత్తరుత్తర ఉద్యోగం కోల్పోవడం, జీవిత భాగస్వామితో విపరీతమైనటువంటి ఈర్ష్య ద్వేషాలు, కొద్దిపాటి సమస్యలు తీవ్రతరంగా మారే ప్రమాదాలు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. ఇది వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఏర్పడినప్పుడు మాత్రమే. దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. చిన్న పొన్న పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు ఎంతో ఉత్సాహాన్ని తీసుకొస్తాయి. కుటుంబ రీత్యా కొన్ని దీర్ఘాలోచనలు, చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వివాహాలు చేసుకోవాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. అయిన వాళ్ళు ఒప్పుకుంటారో లేదో, కాదంటారేమో, కొన్ని రకాలైనటువంటి సమస్యలు సుస్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ రకమైన పరిస్థితుల్లో, వాతావరణంలో మనం ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. తల్లి తరపు బంధువులతో సఖ్యతగా ఉండగలుగుతారు. తల్లిగారి ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆలోచించటం, ఆవిడకు అందుబాటులో ఉండాలన్న ఆలోచనలు ముడిపడతాయి. పారిశ్రామిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది.
ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ వ్యాపారాలు కొన్నాళ్లు స్తబ్దుగా ఉండిపోయే అవకాశం ఉంది. కళా సాహిత్య రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని ప్రత్యక్షంగా జరిపించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. సమస్యలు తరచుగా ఏర్పడి కొన్ని కీలకమైన సందర్భాలలో అయిన వాళ్ళకి దూరం అయిపోతున్న సందర్భాలలో ఇది మీకు ఎంతగానో ఉపకరిస్తుంది. ఆ రకమైన పరిస్థితులు రాకుండా ముందస్తుగా ఇది మిమ్మల్ని రక్షిస్తుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతోనూ అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి.